నమస్తే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది పెరుగు ఫ్రెండ్స్. ఈ పెరుగుతోటి మనం ఇప్పుడు వెన్న బయటికి తీయాలి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా తీస్తానో క్లియర్గా చూపిస్తాను. చూడండి, పెరుగుతోటి వెన్నను బయటికి తీయాలి. ఈ పెరుగు ఉంది కదా, ఈ పెరుగుని ఒక పెద్ద బౌల్లోకి వేసుకొని చూడండి నేను ఏ విధంగా చేస్తానో చూడండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి వెన్న తీసి దాన్ని నెయ్యిలాగా మార్చే విధానం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఈ పెరుగు ఉంది కదా, ఈ పెరుగుని ఇప్పుడు వేరే బౌల్లో వేసుకొని దాన్ని నెయ్యిలాగా వెన్న ఫస్ట్ వెన్న బాగా చితకాలి ఫ్రెండ్స్. చితికి చితికి చితికంగా చితికంగా టైం బాగానే పడుతుంది. చితికిన తర్వాత బాగా బాగా చితికిన తర్వాత వెన్న అనేది బయటికి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా వస్తుందో చూద్దాం ఇప్పుడే. ఇదైతే వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇట్లా చూడండి, పెద్ద పెద్ద కాసన్లకు వేరే బౌల్లోకి వేసుకొని ఇలా పెద్ద బౌల్లోకి అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా చితకాలి బాగా, ఇలా చితికి చితికి బాగా ఒక అర్ధ గంట సేపు ఇలాగే చితకాలి ఫ్రెండ్స్. చూడండి, పూర్వము మా పెద్దవాళ్ళు ఇలాగే తయారు చేసేవాళ్ళు. నేను ఒకసారి చూశాను వాళ్ళు తయారు చేస్తుంటే, చూసి ఈ విధంగా అయితే నేను చూస్తున్నాను, వెన్న బయటకు తీద్దామనే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇది ఇట్లా ఊపుతుంటే మొత్తం బయటికి పడుతుంది. అందుకని దీనిపైన ఒక డక్కను అమర్చుకునే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ డక్కను పెడితే వస్తలేదు. ఈ విధంగా నేను చేతు అడ్డం పెట్టి చూపిస్తాను. చూడండి, పట్టుకో. చూడండి, ఇట్లా చేతి అడ్డం పెట్టి బాగా చిట్టుకోవాలి. ఇట్లా బాగా చాలాసేపు ఇలా లోడలోపిన తర్వాత వెన్న అయితే బయటికి వస్తుంది. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా బాగా చితకాలి ఫ్రెండ్స్. చితికితే వెన్న అనేది బయటికి వస్తుంది. ఆ వెన్నని గిట్ట చూపిస్తాను ఫ్రెండ్స్ ఏ విధంగా వస్తుందో.
పెరుగు నుంచి ఇలా వెన్న బయటికి వస్తుంది. వెన్నతో పాటు ఇది పెరుగు అనేది మజ్జిగ తయారవుతుంది ఫ్రెండ్స్. మజ్జిగ పెరుగు చాలామంది తినరు, మజ్జిగ అనేది చాలామందికి తాగుతారు. ఫంక్షన్లలో చూశారు కదా, ఆ విధంగా మజ్జిగ అయితే ఈ విధంగా తయారవుతుంది. మనకు వెన్న ఉపయోగపడుతుంది, మజ్జిగ గిట ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూడండి
అవి ఈగలు ఆడుతున్నాయి.
చూడండి, ఇగో ఈ విధంగా వెన్న అనేది చేతికి ఈ విధంగా అంటుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చూపిస్తా.
రేకుల ఈగలు కనబడుతున్నాయి.
నువ్వు సపరేట్. మనం ఎంత చిక్కితే అంత వెన్న బయటకు వస్తుంది ఫ్రెండ్స్. ఓపిక, బాగా ఓపిక పట్టి ఇలా చిక్కుకోవాలి. వెన్న అనేది ఈ విధంగా ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వెన్న క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. వెన్న అనేది ఈ విధంగా తయారవుతుంది. దీన్ని నేతిలాగా మార్చుకోవడానికి మనం పెనం పైన పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. ఇది నెయ్యిలాగా మారుతుంది చూడండి. మీకు నెయ్యిలాగా మార్చే విధానం గిట్ట చూపిస్తాను. వెన్న మొత్తం ఒకదాన వేసుకొని
రేకుల.
చూడండి, ఈ విధంగా అయితే బాగా చిక్కుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వెన్న. పాలతోటి పెరుగు తయారవుతుంది. పెరుగుతోటి ఈ విధంగా చితికితే వెన్న తయారవుతుంది ఫ్రెండ్స్. వెన్నతోటి నెయ్యి మరియు మజ్జిగ సపరేట్ సపరేట్ అవుతాయి. చూడండి ఏ విధంగా తయారైందో. ఇలా చేతికు ఈ విధంగా పట్టింది. ఇది మొత్తము వెన్ననే ఫ్రెండ్స్. చూడండి చూడండి, నాకు ఇది చేస్తుంటే ఒక సామెత గుర్తొచ్చింది. అనగా అనగా వేము అనగా అనగా రాగం అతి చేయుచుండు, తినగా తినగా వేము తీయగా ఉండును. అంటే అనగా అనగా రాగం అంటే పాడుతుంటే పాడుతుంటే రాగం అనేది బాగా వస్తుంది. తినగా తినగా వేము తీయగా ఉండును అంటే తింటుంటే తింటుంటే వేప చెట్టు వేప ఆకు సోది చేదుగా చేదు అనేది పోయి తీపిగా వస్తుంది. ఇలా చితకంగా చితకంగా వెన్న అనేది బయటకు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక బౌలకు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా బౌలకు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బౌల్లోకి వేసుకుంటున్నా మొత్తము.
ఈ విధంగా అయితే వెన్న వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, పాలతోటి పెరుగు తయారయ్యి పెరుగుతోటి వెన్న మరియు మజ్జిగ, అంటే మా భాషలో చెప్పాలంటే సల్లా అంటారు ఫ్రెండ్స్. చూడండి, దీన్ని ఈ విధంగా అయితే తయారవుతుంది. ఇది సల్ల ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా తాగడానికి బాగా ఉంటుంది. కొంచెం ఉప్పు కలుపుకొని తాగితే సూపర్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదే వెన్న. చూడండి, ప్యూర్ వెన్న. కృష్ణుడు తినేటటువంటి వెన్న ఇదే చూడండి ఫ్రెండ్స్. కృష్ణుడు దొంగలించి తినే వెన్న ఇదే చూడండి. అందుకే ఇంత చిత్కంగా చిత్కంగా ఈ విధంగా తయారవుతుంది. దీన్ని తినడానికి కృష్ణుడు వెన్నను దొంగలిస్తాడు. చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మజ్జిగ సపరేటు, ఈ విధంగా వెన్న సపరేట్ ఫ్రెండ్స్. చూడండి, పూర్వం మా పెద్దవాళ్ళు ఈ విధంగానే తయారు చేసేవాళ్ళు. మా నాన్న ఈ విధంగానే తయారు చేసేవాడు. చూడండి, ఈ విధంగా అయితే వెన్న ఇంత హాఫ్ కిలో పెరుగులో ఇంత వెన్న అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. దీన్ని కాయాలి ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టుకొని కాస్తే మనకు నెయ్యి అనేది బయటికి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అది గిట్ట చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే చేయండి ఈ వెన్న ఈ విధంగా తయారు చేసిన అందుకు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పొయ్యి ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. ఇట్లా ఈ విధంగా పొయ్యి మీద పెడితే జరసేపు కాయి అది నెయ్యిలాగా మారుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే నెయ్యి తయారవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఒక 5 మినిట్స్ ఇట్లా పెడితే బాగా కాగిన తర్వాత నెయ్యి అనేది బయటకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నెయ్యి చాలా ఫ్లేవర్ మాత్రం హైలైట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నెయ్యి ఒరిజినల్ ఘీ ఫ్రెండ్స్. చూడండి, ఒరిజినల్ అంటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా అయితే తయారు చేస్తారు. మా పూర్వం ఈ విధంగానే తయారు చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళను ఒకసారి చూసి ఈ విధంగా అయితే పాలు తక్కువ ఇస్తుంది ఆవు, లీటరు లీటర్న్నర ఇస్తుంది. అందుకని ఇది పెరుగు తయారు చేసి ఈ విధంగా అయితే నెయ్యి చేసే ప్రయత్నం అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి, నెయ్యి ఈ విధంగా తయారయ్యింది. మొత్తం మీద నెయ్యి అయితే తయారైంది ఫ్రెండ్స్. చూడండి, వెన్న నుంచి నెయ్యి ఈ విధంగా తయారు చేశాను. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థం అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నెయ్యి అయితే ఈ విధంగా తయారైంది. ప్యూర్ నెయ్యి ఫ్రెండ్స్, చూడండి. ప్యూర్ నెయ్యి ఏ విధంగా తయారు చేస్తారంటే ఇదే ఈ విధంగానే తయారు చేస్తారు ప్రతి ఒక్కరు. అంటే పెద్ద పెద్దగా ఎక్కువ తయారు చేసే వాళ్ళు మిషన్లతో తయారు చేస్తారు. నేను చేయితోటి తయారు చేసి చూపించాను ఫ్రెండ్స్, చూడండి.